హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ శిరీష. నేను ఈరోజు చక్కెర పొంగలితో సమానమైన స్వీట్ రెసిపీ చేస్తున్నానండి. ముందుగా ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు బియ్యం వేసుకొని కొంచెం వేగనివ్వాలి. లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు బియ్యం వేగనివ్వాలి. చూసారు కదా, ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు బియ్యం కొంచెం బాగా వేపుకోవాలి. తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. తర్వాత హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకొని ఇది కూడా వేపుకోవాలి. ఇలా దోరగా వేపుకోవాలి పెసరపప్పు కూడా. ఇది కూడా ప్లేట్లోనే చల్లారనివ్వాలి. రెండు చూసారు కదా, రెండు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పొడిలో చేసుకోవాలి. పిండిలాగా, కొంచెం రవ్వలాగా పిండిలాగా. తర్వాత ఆ ప్యాన్లోనే ఒక స్పూను నెయ్యి వేసుకొని వేడెక్కిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్ వేసుకోవాలి. వేగనివ్వాలి. ఇవి నెయ్యిలో డీప్ ఫ్రై అయిపోయాయి కదా, తీసుకోవాలి. బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. 2 కప్పులు వాటర్ వేసుకున్నాం కదా, బెల్లం కరిగినంత వరకు దీన్ని కలుపుతూ ఉండాలి మిశ్రమాన్ని. ఇప్పుడు ఇవి చల్లారాయి కదా, చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. విధంగా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పౌడర్లా చేసుకోవాలి. కొద్దిగా రవ్వలాగా, కొద్దిగా పిండిలాగా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పొడి పొడిగా మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, బెల్లం అంతా కరిగిపోయింది. కొంచెం బబుల్స్ వచ్చినంత వరకు ఉంచుకోవాలి. సో ఇప్పుడు బబుల్స్ వచ్చాయి కదా, ఇప్పుడు పిండి వేసి ఈ ప్రసాదం చేసుకునే పప్పు బియ్యం ఉన్నాయి కదా, అవన్నీ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి మిశ్రమం.
ఇదేనండి స్వీట్. ఈ విధంగా దగ్గర అయ్యేంత వరకు ప్యాన్లో ఇలా కలుపుతూ ఉండాలి గరిటతోటి. తర్వాత యాలకుల పౌడరు స్మెల్కి కొద్దిగా లైట్గా ఒక 1 స్పూన్ ఆర్ 2 స్పూన్స్ వేసుకుంటే ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుంది. తర్వాత ఇవి కూడా గార్నిష్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అండి చక్కెర పొంగల్లా ఉండే స్వీట్ రెసిపీ రెడీ అయిపోయింది. ఇప్పుడు 1 స్పూన్ 2 స్పూన్స్ నెయ్యి వేసుకుంటే మనకి ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది, తినడానికి ఇంకా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, సింపుల్గా ఉండే చక్కెర పొంగలిలా ఉండే స్వీట్ రెసిపీ. మీకు కూడా నా వీడియో కనుక నచ్చినట్టయితే, నేను చేసే విధానం కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళందరికీ thank you so much all.